జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిదిన తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి laddu కల్తీ వ్యవహారం తర్వాత వెళ్తున్నారు కాబట్టి పాప ప్రక్షాళనలో భాగంగా ఏమైనా పూజలు చేయడానికి వెళ్తున్నారా, లేదు సాధారణంగా దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తున్నారంటే ఇప్పుడు చాలా మంది ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. మరి ఆయన అసలు ఏ ఉద్దేశంతో వెళ్తున్నారు?
సో ఒకటండి, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు దేశవ్యాప్తంగా రా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ప్లస్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఎవరైతే వెంకటేశ్వర స్వామిని వాళ్ళ కులదైవంగా కొలిచేవాళ్ళు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి అంటే అత్యంత భక్తి శ్రద్ధలతో మొక్కేవాళ్ళు ఉన్నారు. సో హిందూ సాంప్రదాయాలను పాటించేవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ యొక్క ఏదైతే హిందూ సాంప్రదాయం ఉందో వీళ్ళందరూ కూడా చాలా హర్ట్ అయ్యారు. హర్ట్ అయ్యి చూస్తే మీరు సోషల్ మీడియాలో కానీ వివిధ మాధ్యమాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ యొక్క ఆగ్రహావేశాలని వ్యక్తపరుస్తున్నారు. సో ప్లస్ రెండోది ఏంటంటే ఈ ఇన్సిడెంట్తో పూర్తిగా వైసీపీ తుడిచిపెట్టుకుపోయింది. ఇంకా వైసీపీకి పుట్టగతులు లేవు, వైసీపీ అనే పార్టీకి భూస్థాపితం అయిపోయింది. వైసీపీ రాజకీయంగా ఈ చేసిన ఈ అడల్ట్రేషన్ వల్ల, ఈ అవినీతి వల్ల, ఈ ఎస్పెషల్లీ ఈ laddu విషయంలో laddu క్లీన్ బౌల్ చేసేసింది వైసీపీని, జగన్మోహన్ రెడ్డి టీంని అనే వాదన అయితే బలంగా ఉంది. అది నిజం కూడా. సో బహుశా దాన్ని డైల్యూట్ చేయడానికి, దాని నుంచి బయటపడడానికి ఇతను మరొక కొత్త నాటకానికి తెరదీశాడు అనుకోవచ్చు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయాల మీద కానీ, వెంకటేశ్వర స్వామి మీద కానీ, తిరుమల తిరుపతి మీద కానీ, not only Tirumala Tirupati, ఏ హిందూ దేవాలయం మీద కానీ, ఏ హిందూ దేవుడి మీద కానీ, దేవతల మీద కానీ అతనికి కనీసం గౌరవం, మర్యాద, భక్తి అనేది మీకు భూతద్దం పెట్టినా ఎక్కడ కనపడదు. కేవలం స్వరూపానంద అనే ఒక స్వామితో కలిసి సరిగంగ స్నానాలు చేసి, యజ్ఞాలు చేసి, యాగాలు చేసి, పొడుగుబొట్లు, నిలువుబొట్లు, అడ్డబొట్లు పెట్టుకుని కేవలం హిందూ ఓట్ బ్యాంక్ కోసం నేను క్రిస్టియన్నే, కన్వర్టెడ్ క్రిస్టియన్నే అయినా నేను కూడా మీ యొక్క ఆచారాల్ని, మీ వ్యవహారాల్ని, మీ హిందూ సాంప్రదాయాల్ని, మీ హిందూ దేవుళ్ళని కూడా నేను గౌరవిస్తాను, నేను మొక్కుతాను, నేను పూజలు చేస్తాను అనే ఒక భావన తీసుకెళ్ళి ఆ హిందువుల యొక్క ఓట్ బ్యాంక్ కొల్లగట్టడానికి వేసిన ఆ కపట నాటకాలు తప్పించి అతనికి, అతని కుటుంబానికి, రాజశేఖర రెడ్డికి కానీ ఎవ్వరికి కూడా ఏ కోశానా కూడా మన దేవాలయాల మీద కానీ, మన దేవుళ్ళ మీద కానీ, మన హిందూ సంప్రదాయం మీద ఎక్కడ కూడా వాళ్ళకి కనీస మర్యాద కానీ, కనీస గౌరవం కానీ, భక్తి భయం ఏ కోశానా లేవు. అలా ఉండి ఉంటే పదే పదే ఎందుకు ఈ విధంగా ఒక అవినీతి పరుల్ని, అవినీతి ఆఫీసర్ని తీసుకొచ్చి అక్కడ తిరుపతిలో ఎందుకు పెడతారు? ధర్మారెడ్డి అయినా, సుబ్బారెడ్డి అయినా, కరుణాకర్ రెడ్డి అయినా, ఇంకొక ఎక్స్ అయినా వై వై అయినా ఎందుకు తీసుకొస్తారు?
కరుణాకరైనా
ప్లస్ రెండోది, మన హిందూ సాంప్రదాయాలకి, మన మన దేవుడికి, మన హిందూ సనాతన ధర్మాన్ని పాటించిన వాళ్ళకి కన్వర్టెడ్ క్రిస్టియన్ తీసుకొచ్చి చైర్మన్లు ఎందుకు చేస్తాడు? సో కేవలం ఇదేంటంటే మన మీద దాడి చేస్తున్నట్టే. మన దేవుణ్ణి ఏ విధంగా అయినా సరే డిమోరల్ చేయాలి. ఆ వాటికన్ సిటీని కన్నా మన దేవుడు మించిపోతున్నాడని ఆదాయంలో కానీ, పరపతిలో కానీ, డైలీ వచ్చే భక్తుల సంఖ్యలో కూడా వాటికన్ సిటీని మించిపోతున్నాడు. ఏ విధంగానా సరే తిరుపతి యొక్క ప్రతిష్టని భంగం చేయాలి.
సెకండ్ ప్లేస్ ఇదే కదా సార్ ప్రపంచంలో?
ప్రపంచంలో సెకండ్ ప్లేస్ ఇదే. అప్రతిష్ట పాలు చేయాలనే ఒక కూటంతో. రెండోది, ఆ రోజున అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో పిచ్చి పిచ్చి ప్రేలాపలు పేలిన తన తండ్రి గారైన రాజశేఖర రెడ్డి గారికి ఈ ఏడు కొండలు అయినా దేవుడియా, దేవుడి పేరునైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా, పట్టా ఆధార పాస్ పుస్తకాలు ఏమైనా ఉన్నాయా వెంకటేశ్వర స్వామి పేరున, ఏడు కొండలని ఎవడు చెప్పాడు, ఈ రెండు కొండలే అది ఇది అని ఏదో నానా రకాలుగా ఆ విధంగా మాటలు తూలి ఆడిన రాజశేఖర రెడ్డి ఏ గతి పట్టింది, రాజశేఖర రెడ్డికి ఎటువంటి మరణం వచ్చిందో చూసాం. బహుశా తన తండ్రి మీద కక్ష తీర్చుకున్నాడు, తన తండ్రిని వెంకటేశ్వర స్వామి చంపేశాడనే భావంతో వెంకటేశ్వర స్వామి మీద యుద్ధం బయలుదేరడానికి ఈ అల్పుడు ఏమైనా సాహసం చేస్తాడేమో కదా. ఆయన ఆల్మైటీ, ఆయన మహోన్నతుడు, ఇందుకలడు అందుకలదని సందేహం వలదనేవాడు. ఎక్కడ చూసినా ఉంటాడు ఆయన, నీటిలోనూ నిప్పులోనూ ఉంటాడు, ఆకాశంలో ఉంటాడు, మనం పీల్చుకునే గాలిలో ఉంటాడు, మా మన ముందు వెనకాల ఎక్కడ చూసినా భగవంతుడు ఉంటాడు. అటువంటిది మరి ఏదో అల్పుడెప్పుడు పలుకులు ఆదంబరముగాను కంచు మోగినట్టు కనకమ్మ మోగినట్టుగా మరి అటువంటి గుణం కలిగిన ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నా తండ్రికి చావుడైన కారకమైన దేవదేవుడా చూడు నిన్నేం చేస్తానని చెప్పి ఈ విధంగా ఈ చిల్లర పనులు, ఈ పనికిమాలిన పనులు, ఈ యొక్క కల్తీ పనులు చేసి ఆ లడ్డుని చేసి ఏదో దేవుణ్ణి ఏదో అప్రతం చేశాను మల్యం చేశానని చెప్పి ఏదైనా పైశాచిక ఆనందం పొందుతున్నాడో లేదు, ఈ ఆత్మలతో మాట్లాడే అలవాటు ఉంది కాబట్టి బహుశా రాజశేఖర రెడ్డి ఆత్మ అయినా వచ్చి ఒరే నా చావుకు వెంకటేశ్వర స్వామి కారణం, నువ్వు బతికున్నావు కాబట్టి ఏదో విధంగా వారి మీద పగ తీర్చుకో, ప్రతీకారం తీర్చుకో అని చెప్పి నేను చెప్పాడేమో మరి. సో ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ముఖ్యమంత్రి హోదాలో కానీ ఎప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినా కూడా అక్కడ ఒక డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. అంటే ఏ మతస్థులైనా రావచ్చు, నాకు ఈ దేవుడి మీద నమ్మకం ఉంది, ఈ యొక్క మత విశ్వాసాల మీద నమ్మకం ఉంది, నేను క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా వేరే నేను వేరే మతస్థునైనా కూడా నేను ఇష్టపడి మనస్ఫూర్తిగా నేను స్వామిని దర్శనం చేసుకోవడానికి వచ్చాను, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని ఒక డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. కనీసం ఈ వ్యక్తి ఇంతవరకు దాని మీద సైన్ చేయలే, ఎప్పుడు కూడా డిక్లరేషన్ ఇవ్వలా. సో ఈసారైనా ఇస్తాడా, ఇచ్చి చంపలేసుకుని స్వామికి క్షమాపణ చెబుతాడా, లేదు ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పాప పరిహారం కోసం వస్తున్నాడా, లేకపోతే ప్రజల్లో వచ్చిన వ్యతిరేకత నుంచి తప్పించుకోవడానికి వస్తున్నాడా, లేదు వీడు పూర్తిగా కన్వర్టెడ్ క్రిస్టియను, వీడు మనం మనోభావాలను దెబ్బకొట్టాడు, వీడు మన స్వామి యొక్క ప్రతిష్టని భంగం చేశాడు, స్వామి యొక్క ప పరిసరాలని గుడిని అన్నింటిని కూడా మలినం చేశాడు, laddu రూపంలో ఇంతమంది హిందువుల చేత ఈ యొక్క మలినపడ్డ లడ్డుని తినిపించాడు, కాబట్టి ఇతని మీద ప్రజలందరూ గుర్రుగా ఉన్నారు కాబట్టి, భక్తులు హిందూ సమాజం గుర్రుగా ఉంది కాబట్టి దాని నుంచి బయటపడడం కోసం, పార్టీ మనుగడ కోసం కేవలం దేవుడి మీద భక్తి, దేవుడి మీద ప్రేమ కాకుండా దానికోసం ఏమైనా వస్తున్నాడేమో, తన మనుగడ కోసం, తన సెల్ఫిష్నెస్ కోసం, తన రాజకీయ స్వార్థం కోసమే, తన పార్టీని కాపాడుకోవడం కోసం బహుశా ఈ యొక్క మీటింగ్ పెట్టారు కదా, మీరు చూశారు, నాయకులందరితో నిన్న మీటింగ్ జరిగింది.
అవును,
సో బహుశా వీళ్ళందరూ కూడా మే వ్యక్తపరుచుంటాడు, నాయన ఇప్పటికే ఈ చర్య వల్ల పూర్తిగా మనం భ్రష్టు పట్టిపోయాం, పూర్తిగా మన పార్టీ మసకబారిపోయింది, ప్రజలు చీకొడుతున్నారు, కనీసం ఇప్పుడైనా రెండు పంగనామాలతో మనల్ని వదిలిపెట్టారు, ఇంకా రేపొద్దున సింగిల్ నామం కూడా ఉండదేమో మనకి, కాబట్టి ఏదో ఒకటి చెయ్యి అని చెప్పి వాళ్ళందరూ ప్రోద్బలంతో బయలుదేరాడు. కానీ అతనికి మనసా వాచా కర్మ మన సాంప్రదాయాల మీద కానీ మన దేవుడి మీద కానీ ఎక్కడా కూడా భక్తి భయము ఏమీ లేదు. ఉండుంటే ఇటువంటి చర్యలు చేయడు. సరే, ఇప్పుడు ఏదో కొడాలి నానిగారు పిచ్చి పిచ్చి ప్రలాపనలు పేలుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు భక్తి ఉందంటాడు, ప్రేమ ఉందంటాడు, దేవుడు అంటే భయం ఉందంటాడు, ఎప్పుడైనా గుండు కొట్టించుకున్నాడా అని అంటాడు, నేను నలభై సార్లు కొట్టించుకున్నాను అంటాడు. సో అంటే గుండు కొట్టించుకుంటూనే భక్తి ఉన్నట్ట. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క చేసే విధానాలు కానీ, పరిపాలించే విధానం కానీ, ఆ దేవదేవుడి దగ్గర ఆయన ప్రదర్శించే భక్తి శ్రద్ధలు కానీ, అక్కడ ఆయన చూపే ఆనెస్టీ కానీ, ఆ శుచి శుభ్రత కానీ, ఆయన చూసే రాగానే ఎటువంటి ఆఫీసర్లు వేస్తాడు, కరడు కట్టిన ఏదో ఒక ఏ విధంగా వాళ్ళు ఉంటారో ఆ విధంగా అంతటి స్ట్రిక్ట్ ఆఫీసర్లు ఆయన ఎప్పుడు కూడా అక్కడ డిప్లాయ్ చేస్తారు. ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ చిన్న తప్పు జరగకుండా ఒక స్వామివారికి సంబంధించింది ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా వాళ్ళు
తీసుకునే
తీసుకొని తస్కరించని, అత్యంత దేవుడి మీద అచంచలమైన భక్తి, అత్యంత భక్తి శ్రద్ధలతోటి అత్యంత భయభక్తులతో ఉన్న ఆఫీసర్లను ఆయన వేస్తారు. సో రెండోది, మీలాగా మీ బంధువుల్ని మీ కన్వర్టెడ్ క్రిస్టియన్ని తీసుకొచ్చి ఆయన ఎప్పుడూ వేయలేదు. అదేవిధంగా ఆయన ప్రతి ఏటా కూడా అన్నదానం కోసం ఎంత ఇస్తారో మనం చూసాం, మనోడ పేరునో లేకపోతే వేరే వాళ్ళ పేరునో ఇస్తారు.
అవును,
అలాగే ఎన్నో కార్యక్రమాలు ఆయన ఈ చేతికి తెలిసింది ఈ చేతికి తెలియకుండా కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి గుండు కొట్టించుకున్నంత మాత్రాన భక్తి ఉన్నట్టు కాదు, గుండు కొట్టించుకోకపోతే భక్తి లేనట్టు కాదు.
భక్తున్నట్టు కాదు,
కానీ ఏదో సామెత చెప్పినట్టు చేసి అన్నీనేమో ఏవో పనులును దూరే ఏమో ఏదో ఏదో అంటారు.
దూరే అన్ని గుడిసెలు.
సో కాబట్టి అటువంటి వైఖరి అంతా ఉన్నది మీకు. నువ్వు ఇన్ని కౌరులు చదువుతున్నావు, నలభై సార్లు చేశానంటున్నావు, ఈ రోజు కూడా నీలో పరివర్తన లేదు, మార్పు లేదు, దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు. రాముడు తలకాయ నరికేస్తే ఏమన్నాడండి ఈ పెద్ద మనిషి? ఆ రాయా కదా పోతే పోయింది ఇంకో బొమ్మ పెట్టుకోవచ్చు అన్నాడు. ఆ రథం పోతే ఏమైంది అన్నాడండి. ఆ పోతే పోయింది రథమే కదా, ఆ కాలితే కాలింది ఇంకో ఇంకోటి చేయించుకోవచ్చు అన్నాడు. సో ఈ విధంగా హిందువుల మనోభావాలు దెబ్బతిల్లా మాట్లాడేవాడు నువ్వు నలభై సార్లు కాదు నాలుగు వందల సార్లు కొట్టించుకున్నా కూడా గుండె నీకు అక్కడ వచ్చే ప్రతిఫలం లేదు, నీకు వచ్చే ఉపయోగం లేదు, ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా ఉండవు. ఎందుకంటే నీ మనసులో ఉన్నది ఒకటి, నువ్వు మాట్లాడేది ఒకటి, చేసేది ఒకటి. కాబట్టి చిత్తశుద్ధి లేని శివపూజలు ఎలారా అని చెప్పి చెబుతారు పెద్దలు. అలాగే ఇటువంటి వ్యక్తులు ఈ సొస ఈ యొక్క సొసైటీలో ఉండడానికే అర్హులు కాదు. చూద్దాం మరి, ఇన్ని కౌరులు చెప్పాడు కాబట్టి, ఇంత రాద్ధాంతం జరిగింది కాబట్టి, తిరుమల తిరుపతికి ఇంత అనర్థం జరిగింది కాబట్టి, సో జగన్మోహన్ రెడ్డి అయినా గుండు కొట్టించుకుంటాడేమో చూద్దాం. ముందు మీ నాయకుడి చేత గుండు కొట్టించు, తర్వాత చంద్రబాబు నాయుడు గారి గుండు విషయం తర్వాత ఆలోచిద్దాం. కాబట్టి ఈ పిచ్చి ప్రలాపనలు మాటుకోమని, జగన్మోహన్ రెడ్డి గుండు కొడతాడో లేదో ముందు ఆ సంగతి చూడమని చెప్పు. అట్లీస్ట్ చేసిన మహాఘోరానికి పాపానికి ఆ గుండు కొట్టించుకుంటే కూడా అట్లీస్ట్ ఎంతో కొంత కొంతన్నా కాంపన్సేట్ అవుతుందో చూద్దాం. సో అసలు డిక్లరేషన్ ఇస్తాడేమో చూడు ముందు మీ నాయకుడు. సో ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి యొక్క చేసిన ఈ చర్యని ప్రాణం ఉన్నంత వరకు నాలాంటి భక్తులు కానీ, మీలాంటి భక్తులు కానీ, ఇలాగే దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ భక్తుడు కూడా ఈ పూర్తిగా చాలా ఘాటైన గాయం, చాలా లోతైన గాయం ఏర్పడింది మనందరికీ కూడా. అంత ఈజీగా మర్చిపోము. ఆ జగన్మోహన్ రెడ్డి ఎన్ని టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు చేసినా, తలకిందులుగా తపస్సు చేసినా కూడా ఈ ఇన్సిడెంట్ని మాత్రం ప్రతి హిందువు గుర్తుపెట్టుకుంటాడు. సో ఇక ఫ్యూచర్లో కడుపుకు అన్నం తినేవాడు, మనస్ఫూర్తిగా హిందూ ధర్మాన్ని నమ్మేవాడు, మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని కొలిచేవాడు ఎవ్వడో కూడా, ఓపెన్గా చెప్పాలంటే ఒక అమ్మకి అబ్బ పుట్టినోడు ఎవడో కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయడండి. ఇది సత్యం సత్యం. చూద్దాం జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిదిని గుడికెళ్ళి డిక్లరేషన్ ఇస్తాడా, గుండు కొట్టించుకుంటాడా, పొర్లు దండాలు పెట్టడా అన్నది just wait and see.
Thank you sir.
నమస్తే అండి.